Electricity bill payment చేయడానికి అదేనండి, మనం ఎవ్రీ మంత్ కరెంట్ బిల్ వస్తుంటుంది కదా, ఈ కరెంట్ బిల్లు కట్టడానికి మనం ఏం చేస్తామంటే మొబైల్లో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లేదా పేటిఎం కానీ వాడుతూ ఉంటాము. ప్రస్తుత కాలంలో చాలా ఎక్కువ మంది ఈ యాప్లను ఉపయోగించి బిల్ పేమెంట్ అయితే చేస్తున్నారు. ఈ కరెంట్ బిల్ కట్టించుకోవడానికి డిపార్ట్మెంట్ తరపు నుండి ప్రతి గ్రామాల్లో బిల్ కలెక్టర్లు అయితే వస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా ఎక్కువ మంది మాత్రము మొబైల్లోనే బిల్ పే చేస్తున్నారు. కానీ ఇక నుంచి ఈ ఫోన్పేలో కానీ పేటిఎంలో కానీ లేదా గూగుల్ పేలో కానీ కరెంట్ బిల్ కట్టడానికి అవదు. అవునండి, ఇక కరెంట్ బిల్ కట్టడానికి ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ అవదు. ఇటు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కూడా ఈ సర్వీసులను అయితే నిలుపు చేశారు. ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం డేటా వాళ్లకు ఇవ్వకూడదు అన్నది కొత్తగా వచ్చిన నిబంధన. మరి మొబైల్లో బిల్ పేమెంట్ చేయాలంటే ఎలా పేమెంట్ చేయొచ్చు? పేమెంట్ చేయడానికి వీలు లేదు అనడానికి లేదు, కానీ డైరెక్ట్గా ఫోన్పే లేదా పేటిఎం ఈ గూగుల్ పేలోను మనం కట్టలేం. కానీ వాటిని ఉపయోగించి మనం బిల్ అయితే పేమెంట్ చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, మనం ఇక్కడ నుంచి మొబైల్లో బిల్ పేమెంట్ చేయాలంటే ఏ డిస్కమ్కు సంబంధించినటువంటి యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి అంటే ఈపీడీసీఎల్ అంటే ఈపీడీసీఎల్కి సంబంధించినటువంటి మొబైల్ యాప్, అలాగే ఎస్పీడీసీఎల్ సిపిడిసిఎల్కి సంబంధించినటువంటి మొబైల్ యాప్లు కూడా ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఇవి చాలామంది వాడట్లేదు, చాలా తక్కువ మంది మాత్రమే వినియోగిస్తున్నారు. ప్రెజెంట్ మాత్రం వీటిని ఉపయోగించే మనం మొబైల్లో బిల్ పేమెంట్ చేయాలి. అది ఎలానో ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్నాను కాబట్టి ఈపీడీసీఎల్ యాప్ నుండే మీకు బిల్ పేమెంట్ ఎలా చేయాలో చెబుతాను. అలాగే చిన్న చిన్న తేడాలతో ఇదే విధంగా ఎస్పీడీసీఎల్ సిపిడిసిఎల్ బిల్ పేమెంట్ కూడా చేయొచ్చు. మీరు మొబైల్ ఓపెన్ చేసి ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో ఈపీడీసీఎల్ లేదా Eastern Power అని సెర్చ్ బార్లో టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత అక్కడ మీకు Eastern Power అనే యాప్ కనిపిస్తుంది. ఆ యాప్ పై ట్యాప్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, ఓపెన్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మీకు ఇక్కడ welcome to EPDCL అని వస్తూ ఇక్కడ కిందన మీరు చూసినట్లయితే లాగిన్ అలాగే క్విక్ పే అనే రెండు ట్యాబ్స్ అయితే ఉన్నాయి. లాగిన్ అయితే మీరు డైరెక్ట్గా మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోవచ్చు, అంటే మీరు రిజిస్టర్ అయిపోవచ్చు. రిజిస్టర్ అయితే మీ యొక్క సర్వీస్ నెంబర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, బిల్ పేమెంట్స్ అన్నీ ఉంటాయి. అవేంటని చూపిస్తాను. అలాగే క్విక్ పే ట్యాబ్ ఉపయోగించి మీరు ఏ సర్వీస్ నెంబర్ యొక్క బిల్ అయినా ఇక్కడ పేమెంట్ చేసేవచ్చు, అంటే ఇన్స్టాంట్గా పేమెంట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, క్విక్ పే పై ట్యాప్ చేస్తున్నాను.
పే వితౌట్ రిజిస్టర్ అని పైన మెన్షన్ చేశారు. అలాగే కిందన ఎంటర్ సర్వీస్ నెంబర్ అని ఉంది. ఇక్కడ సర్వీస్ నెంబర్ దగ్గర మీ బిల్ పై ఉన్నటువంటి పదహారు అంకెలు సర్వీస్ నెంబర్ ఉంటుంది కదా, అది టోటల్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పై ట్యాప్ చేయండి. లోడింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి, డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ నేమ్ అన్నది మీ బిల్ పై ఏ నేమ్ ఉంటుందో అది ఉంటుంది. అలాగే bill date, next due date అన్నవి ఇక్కడ ఉంటాయి. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీకు అమౌంట్ అన్నది కనిపిస్తుంది. అలాగే డ్యూ డేట్ కూడా కిందన ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీ సర్వీసు డిస్కనెక్షన్ చేశారా లేక చెయ్యలేదా అన్నది ఇక్కడ ఇవ్వాలి. ఎస్ అయితే ఎస్ పై ట్యాప్ చేయాలి, నో అయితే నో పై ట్యాప్ చేయాలి. ఎస్ పై ట్యాప్ చేసిన వెంటనే మీకు ఆర్సీ ఫీజు అన్నది ఇంక్లూడ్ అవుతుంది. అంటే ఆర్సీ కూడా మీరు ఇక్కడ కట్టేవచ్చు. ఒకవేళ మీ సర్వీస్ కనుక డిస్కనెక్ట్ చేస్తే ఆర్సీ ఫీజు కడితేనే మీకు సర్వీస్ అన్నది మళ్ళీ కనెక్ట్ చేస్తారు. సో ఆర్సీ ఫీజు కట్టడానికి కూడా మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు, లేదంటే మళ్ళీ బిల్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎస్ అని కొట్టి ఇక్కడ ఆర్సీ ఫీజు అయితే పేమెంట్ చేసేవచ్చు ఈజీగా. లేదనుకుంటే నో అని పక్కన రౌండ్ సర్కిల్లో టిక్ పెట్టి పే బిల్ పై ప్రెస్ చేయండి. ఇక్కడ లోడింగ్ అవుతుంది. ఇక్కడ ఈ పేజీలో పేయింగ్ అమౌంట్ అని చూపించి ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్నటువంటి డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. అలాగే యూపీఐ అని ఇక్కడ ఇస్తూ చూడండి, ఇక్కడ మీకు పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఇంకా మోర్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి మీరు ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా మీరు పేమెంట్ చేయొచ్చు. అలాగే కిందికి వస్తే చూడండి నెట్ బ్యాంకింగ్, అలాగే నెక్స్ట్ కిందిన ఈఎంఐ అనేసి మెన్షన్ చేశారు. కిందిన పే సెక్యూరిటీ అమౌంట్ అని చూపిస్తున్నారు. మనం ఏంటంటే ఫోన్పే ద్వారా ఎక్కువ అలవాటు కాబట్టి ఇక్కడ ఫోన్పే ఉన్న యూపీఐ ట్యాబ్ ఉంది కదా, దానిపై ట్యాప్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి చూడండి ఫోన్పే, గూగుల్ పే, భీమ్, అలాగే మీ మొబైల్ యాప్ ఏది ఉంటే అది కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే యూపీఐ ఐడి ద్వారా కడతాను అనుకోండి, అంటే మనం ఇప్పుడు ఏ మొబైల్లో EPDCL యాప్ వేసామో మీకు ఫోన్పే యాప్ లేదా పేటిఎం యాప్ లేదనుకోండి, యూపీఐ ఐడి ఉంటుంది. ఆ ఐడి ఎంటర్ చేసి మనము పేమెంట్ చేయొచ్చు. ఆ ఐడి ఎంటర్ చేసిన వెంటనే మీ మీరు ఏ ఐడి అయితే ఎంటర్ చేశారో వాటికి సంబంధించినటువంటి ఫోన్పే యాప్ ఏ మొబైల్ ఉంటుందో అక్కడికి నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. అక్కడి నుంచి మీరు పేమెంట్ చేయొచ్చు. లేదా ఫోన్పే యాప్ ఇదే మొబైల్లో ఉందనుకోండి, ఫోన్పే యాప్ పై టిక్ చేసి పే సెక్యూరిటీపై ట్యాప్ చేసినట్లే మీకు అది డైరెక్ట్గా ఫోన్పే యాప్లోకి తీసుకువెళ్ళిపోతుంది. లేదా అనుకోండి, మీకు చెప్పాను కదా యూపీఐ ఐడి ద్వారా వెళ్ళాలనుకుంటే ఈ కిందిన pay by entering U P I I D పక్కన రౌండ్ సర్కిల్ ఉంది కదా, దానిపై ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యూపీఐ ఐడి ఎంటర్ చేయాలి. యూపీఐ ఐడి మీకు తెలిస్తే ఎంటర్ చేసుకొని అక్కడి నుంచి మీరు ప్రొసీడ్ కనుక ట్యాప్ చేసినట్లయితే మీ ఫోన్పే యాప్ లేదా మీ గూగుల్ పే యాప్ ఏ మొబైల్లో ఉంటుందో అక్కడికి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి మీరు పేమెంట్ డైరెక్ట్గా చేసేవచ్చు. పేమెంట్ చేసిన తర్వాత రిసిప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా మనం ఏ సర్వీస్ నెంబర్నైనా ఇలా క్విక్ పే ట్యాబ్ ద్వారా మనం పేమెంట్ చేసేవచ్చు. ఇది క్విక్ పే పద్ధతిది. ఇంకొక పద్ధతి ఉంది. ఇక్కడ లాగిన్ పై ట్యాప్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబరు ట్యాప్ చేసిన తర్వాత మీకు ఒక మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత లోపల ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, యాడ్ సర్వీస్, బిల్ పే, తర్వాత customer care, consumption, connect, payment history, link Aadhaar, my usage, అలాగే సప్లై పొజిషన్, ఇలా మొత్తం తొమ్మిది ఐకాన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఫస్ట్ ఏంటంటే ఇందులోంచి బిల్ పేమెంట్ చేయాలన్నా, హిస్టరీ తెలుసుకోవాలన్నా ఏదైనా సరే మనం యాడ్ సర్వీస్ పై క్లిక్ చేసి అక్కడ సర్వీస్ నంబరు యాడ్ చేసుకోవాలి. మనం మనకున్నటువంటి రెండు మూడు సర్వీస్ నెంబర్లు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే రిమూవ్ చేయాలనుకుంటే ఆ పక్కన డిలీట్ బటన్ ఉంటుంది. ఆ డిలీట్ బటన్ సహాయంతో మనం డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, సర్వీస్ నెంబర్ యాడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ బిల్ పే చేయాలనుకుంటే బిల్ పే పై ట్యాప్ చేయండి. ఇక్కడ ఇందాక మనకు ఏ విధంగా అయితే చూపిస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా చూపిస్తుంది. సేమ్ మనం ముందు పేమెంట్ ఎలా చేయాలో చెప్పాను, అదే విధంగా మనం పేమెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కస్టమర్ కేర్. కస్టమర్ కేర్ ఏంటంటే కంప్లైంట్స్ ఏవైనా ఇవ్వాలనుకుంటే కస్టమర్ కేర్కి మనం కంప్లైంట్ చేయొచ్చు. అలాగే కన్జంప్షన్స్, ఈ కన్జంప్షన్స్ కనుక మనం ట్యాప్ చేసినట్లయితే గతంలో మనం ఎన్ని యూనిట్లు వాడాము, బిల్లు ఎంత ఏంటి అన్నది ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ ఎవ్రీ మంత్ అలా అలా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి పైకి కిందికి అలాగా అమౌంట్ బట్టి, అలాగే రీడింగ్ బట్టి, మనం వాడిన యూనిట్లు బట్టి మనకు అక్కడ డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాయి, యూనిట్స్ అలాగే ప్రైస్ కూడా. నెక్స్ట్ ఏంటంటే కనెక్ట్. కనెక్ట్లోకి వెళ్ళిన వెంటనే facebook, twitter, అలాగే వాళ్ళు సంబంధించిన ఇవి ఉన్నాయి కదా సోషల్ మీడియా, అవి మనం చూడొచ్చు. అలాగే నెక్స్ట్ పేమెంట్ హిస్టరీ. పేమెంట్ హిస్టరీలో కనుక వెళ్ళినట్టయితే మనం ఏ సర్వీస్ అయితే యాడ్ చేసామో ఆ సర్వీస్ యొక్క మనం ఎప్పుడెప్పుడు పేమెంట్ చేస్తున్నామో ఆ రిసిప్ట్ యొక్క నెంబర్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి. అలాగే నెక్స్ట్ లింక్ ఆధార్, అంటే మనం మన సర్వీస్ నెంబర్కి ఆధార్ లింక్ చేసుకోవాలంటే ఈ ట్యాబ్ ద్వారా లింక్ చేసుకోవచ్చు. అలాగే my usage, ఇది ట్యాప్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ప్రీవియస్ రీడింగ్ చూపిస్తుంది ఇరవై తొమ్మిది సున్నా ఏడు. అలాగే ఎంటర్ ప్రెజెంట్ రీడింగ్, ఇక్కడ ప్రెజెంట్ రీడింగ్ కనుక ఎంటర్ చేసినట్లయితే మనకు బిల్ అన్నది వచ్చేస్తుంది. ఎనర్జీ ఎనర్జీ ఛార్జెస్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఎంటర్ చేస్తాను, ఇరవై తొమ్మిది సున్నా ఏడు ఉంది కదా, సున్నా ఎనిమిది ఒక యూనిట్కే ఎంటర్ చేద్దాం. క్యాల్కులేట్ బిల్ చూడండి, ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఆ సర్వీస్ నెంబర్కి సంబంధించి వచ్చాయి. బిల్డ్ యూనిట్స్ ఒకటి, energy charges one point nine అంటే రూపాయి తొంభై పైసలు కదా, స్టార్టింగ్ యూనిట్లకు రేటు. అలాగే ఫిక్స్డ్ ఛార్జ్, కస్టమర్ ఛార్జ్ ఇరవై ఐదు రూపాయలు కలిపి ముప్పై ఎనిమిది రూపాయలు ముప్పై తొమ్మిది పైసలు చూపిస్తుంది, అంటే ఒక యూనిట్కు. మిగతా సర్ఛార్జీలు లేదా ఈ ట్రూ అప్ ఛార్జీలు ఇంకేమైనా ఎక్స్ట్రా ఛార్జీలు ఉంటే అవి దీంట్లో చూపించదు. కేవలం మనం వాడినటువంటి బిల్కు ఎంత ఏంటన్నది మాత్రమే ఇక్కడ చూపిస్తుంది. ఆ విధంగా బిల్ అమౌంట్ అన్నది మనం తెలుసుకోవచ్చు. మిగతా అడిషనల్ ఛార్జీలన్నీ బిల్లో మీకు వస్తాయి. సో ఈ విధంగా మన యూనిట్లకు ఎంత అమౌంట్ పడుతుంది అన్నది ఇక్కడ మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అలాగే సప్లై పొజిషన్, ఇక్కడ ఏంటంటే మీ సబ్ స్టేషన్ ఏది, ఆ ఫీడర్ లైవ్లో ఉందా లేదా, తర్వాత ఆ మీ లోకల్ ఏఈ గారి నెంబరు అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇలా ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ అయితే మనం చూసుకోవచ్చు. ఇలా మనం ఫోన్పే, గూగుల్ పే లేదా పేటిఎంలో డైరెక్ట్గా పేమెంట్ చేయడానికి వీలు లేనప్పటికీ కూడా మనం EPDCL పరిధిలో కనుక ఉంటే EPDCL యాప్ లేదా ఎస్పీడీసీఎల్ లేదా సిపిడిసిఎల్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ సహాయంతో మనం మళ్ళీ ఫోన్పేను ఉపయోగించుకొని పేమెంట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్డేట్ కూడా వేగంగా అవుతుంది. అంటే మనం పేమెంట్ చేసిన ఒక త్రీ అవర్స్లో అప్డేట్ అయిపోతుంది. అదే కనుక ఫోన్పే, పేటిఎం అని అంటే నెక్స్ట్ డేకి అప్డేట్ అవుతుంది. ఇందులో పేమెంట్ చేయడం కూడా సెక్యూర్గా ఉంటుంది, బాగానే ఉంటుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళది కదా, ఏదైనా సమస్య వస్తే మనం కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి చాలామందికి ఈ వివరాలు అవసరమవుతాయి కాబట్టి వెంటనే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో చాలా అప్లోడ్ చేయబడుతుంటాయి. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్పై ట్యాప్ చేయండి. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా వంటి వెబ్సైట్లో ప్రోడక్ట్స్ ఎక్కువగా కనుక కొంటూ ఉంటే తక్కువ ధరలకు మీకు నోటిఫికేషన్ వచ్చే విధంగా మనకు ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో మీరు జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పక్కన క్యూఆర్ కోడ్ ఇస్తాను, స్కాన్ చేసి జాయిన్ అయిపోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.